మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. ఇది నాకు దేవుడిచ్చిన అదృష్టం, ఆనమన్నకు రుణపడి ఉంటాను అని తెలిపిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి నూతన శాశ్వత ఆలయ ధర్మకర్త కాటంరెడ్డి రవీందర్ రెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ బైపాస్ రోడ్డు నిర్మితమై ఎంతో మహిమాన్వితంగా వెలుగుతున్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం శాశ్వత ధర్మకర్తగా తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా నియమితులై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో కాటంరెడ్డి రవీంద్రారెడ్డి ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మాట్లాడుతూ, మాకు అత్యంత ఆత్మీయులు అన్నగారైన ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ పదవి నాకు లభించడం ఆ భగవంతుని ప్రసాదంగా నాకు లభించిన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. నాకు బాధ్యతగా అందించిన ఈ అవకాశాన్ని భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఈ ఆలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని తెలిపారు.
సమస్త దోష నివారణ సిద్ధ్యర్థ యజమానస్య మనస్సంకల్పిత ప్రసాద ఫల సిద్ధ్యర్థం రాజద్వారే.
శ్రీ కాటంరెడ్డి రవీందర్ రెడ్డి,
శ్రీ కాటంరెడ్డి రవీంద్రారెడ్డి తండ్రి పెంచల్ రెడ్డి అను నన్ను
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో నన్ను
అభయాంజనేయ స్వామి వారి దేవస్థానమునకు
అభయాంజనేయ స్వామి దేవస్థానం
వంశపారంపర్య కుటుంబ సభ్యునిగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక
వంశపారంపర్య కుటుంబ సభ్యునిగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడిని వాత్సల్యమును పాటింపక
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ విధులను గూర్చిన
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ విధులను గూర్చిన
1987వ సంవత్సరం
1987వ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి
చట్ట ప్రకారం దాని సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడునని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వర్తించగలవాడునని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
క్లాస్మేట్స్ అందరూ ఆటోలండి అన్న, ఆటోలండి, కొద్దిగా రండి, కొద్దిగా రండి అన్న, కొద్దిగా ఇటు రండి. అన్న ఒకసారి చూడండి అన్న.
ఈరోజు నాకు ఫ్యామిలీ ఫౌండర్ ట్రస్టీ మెంబర్గా ఇచ్చిన ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్కి రామనారాయణ రెడ్డి అన్న గారికి మన నమస్సుమాంజలి. అన్న చెప్పిన ప్రతి పని దీన్ని ఎలా డెవలప్ చేసి ఎలా దీన్ని రాష్ట్రం, దేశం, ప్రపంచ దేశాల్లో కూడా ఈ దేవాలయాన్ని గురించి, అభివృద్ధిని గురించి చాటేటట్టు నేను ప్రవర్తిస్తాను. ప్రతి ఒక్కటి సిస్టంలో ప్లాన్గా నియమ నిబంధనలతో ఫ్రాడ్ లేకుండా చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. భక్తులు లేకుండా అందరితో సమన్వయంగా ఉండి నేను చేయగలిగిన ప్రతి పనిని నిర్దిష్టంగా నిష్ఠగా చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను.
మన యువతకు వారి భవితకు ధ్వజమెత్తాడు, ప్రగతి మార్గం చూపాడు, ఆనం మనతో ఉంటాడు, తన అణువు అణువు అభివృద్ధి. మన యువతకు వారి భవితకు ధ్వజమెత్తాడు, ప్రగతి మార్గం చూపాడు, ఆనం మనతో ఉంటాడు, తన అణువు అణువు అభివృద్ధి.